ఒక ఉమెన్ ఎప్పుడైతే స్వార్థంగా ఉంటుందో అప్పుడు టోటల్ ఎంటైర్ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటదండి. నేను చెప్పేది ఆస్తులు అంతస్తుల విషయంలో కాదండోయ్, ఆహారం విషయంలో. ఇప్పుడు పిల్లర్ స్ట్రాంగ్ గా ఉంటేనే కదా బిల్డింగ్ అంతా స్ట్రాంగ్ గా ఉండేది. అలాగే మనం హెల్దీగా ఉంటే మన ఎంటైర్ ఫ్యామిలీ హెల్దీగా ఉంటది. కానీ మీ అమ్మ మా అమ్మ అనే తేడా లేకుండా ఆల్మోస్ట్ అందరు అమ్మలు ఈ చిన్న లాజిక్ ని మర్చిపోయి మా పిల్లలు తింటే చాలు, వాళ్ళు ఉంటే చాలు, నాదేముంది గాలి పీల్చుకునైనా బతికేస్తాను అని చెప్పి సాక్రిఫైస్ల మీద సాక్రిఫైస్లు చేస్తారు. అసలు అమ్మ అనే పదానికి మీనింగే సింబల్ ఆఫ్ సాక్రిఫైస్. కానీ మనం దాన్ని ప్రతిసారి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఎప్పుడైతే ఇంట్లో ఉమెన్ హెల్దీగా ఉంటదో total entire family happy and హెల్దీగా ఉంటదండి. ఇలా సాక్రిఫైస్ల మీద సాక్రిఫైస్లు చేసి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చి మంచాన పడ్డారే అనుకోండి, మనతో పాటు మన ఫ్యామిలీ అంతా చాలా సఫర్ అవ్వాల్సి వస్తది. అందుకే సాక్రిఫైస్లు వద్దు, స్వార్థం ముద్దు. ఉన్న దాంట్లోనే నలుగురు సరిసమానంగా తింటూ మనం హెల్దీగా ఉందాం, వాళ్ళని హ్యాపీగా ఉంచుదాం. ఏమంటారు?